హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క ఇంట్లో కూడా స్త్రీలు ఏ విధంగా ఉండాలి, స్త్రీలు ఏ విధంగా ఉంటే ఆ ఇంట్లో అఖండ ఐశ్వర్యం కలుగుతుంది అనేటువంటి విషయాల గురించి ఈరోజు వీడియోలో అయితే ఖచ్చితంగా తెలుసుకుందామండి. ఒక్క ఐదు నిమిషాలు ఖచ్చితంగా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. ఈరోజు వీడియోలో అయితే స్త్రీలు ఖచ్చితంగా ముందుగా తెలుసుకోవలసినటువంటి విషయాలైతే కొన్ని ఉన్నాయండి. ఆడవారు కొంచెం సమయం కేటాయించినట్లయితే మన ఇల్లు అనేది అష్టలక్ష్ములతో నిండిపోతుందన్నమాట. మీ ఇంటికి చాలా మంచి అనేది జరుగుతుంది. స్త్రీలను మహాలక్ష్మి రూపంగా భావిస్తాము కాబట్టి స్త్రీలు చేసేటువంటి కొన్ని పనుల వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం అనేది కలుగుతుంది. అలాగే తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. కాబట్టి స్త్రీలు ఖచ్చితంగా తెలుసుకోవలసినటువంటి కొన్ని పనులైతే ఉన్నాయన్నమాట. కొన్ని విషయాల గురించి మీకు ముందుగా తెలియచేస్తాను. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి జై వారాహి మాత అని కామెంట్లలో తెలియచేయండి. ఇప్పుడైతే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆతృతగా ఎంతో సంతోషంగా ఉండాలి అంటే జీవితంలో అన్నీ కలిసి రావాలని కోరుకుంటూ ఉంటాము. దానికోసం మనలో చాలామంది నిత్య పూజలు అనేది చేస్తూ ఉంటారు. ఉదయం బ్రహ్మముహూర్తంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అయితే బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం పది గంటల లోపు పూజలు పూర్తి చేసుకోవాలి. పది దాటిన తరువాత నిత్య పూజలు అస్సలు చెయ్యకూడదనమాట. మనకి వీలు కుదిరి లే కూడా లేటుగా పూజలు చేస్తే ఆ పూజలకు ఎలాంటి ఫలితం అనేది ఉండదు. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం పూట దీపారాధన చేయండి. సాయంత్రం చేసే దీపారాధనకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. భోజనం చేసే సమయంలో స్త్రీలు పొరపాటున కూడా కాళ్ళు ఊపకూడదు. ఏ స్త్రీ అయితే కాళ్ళు ఊపుతూ ఉంటుందో ఆ ఇల్లు అగాధంలోకి వెళ్ళిపోతుందట. ఆ ఇంటిపై లక్ష్మీదేవికి కోపం వస్తుందట. తద్వారా కుటుంబ సభ్యులకు సమస్యలు ఏర్పడతాయి. మన ఇంట్లో ఉన్న పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటాము కాబట్టి మీ ఇంటి నిండా డబ్బు పుష్కలంగా ఉండాలి అంటే ప్రతి శుక్రవారం రోజున మీ వంటగదిలో ఉన్న పొయ్యి శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్టు అనేది పెట్టుకోండి. ఇలా చేయటం వలన ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది.
స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున మీ పూజ గదిని మూసివేయాలి. ఇలా చేయకపోతే మాత్రం మీ ఇంట్లో ఉన్న దైవశక్తులు అన్నీ నశించి మీ ఇంటి లోపలికి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. స్త్రీలకు నెలసరి వచ్చినటువంటి మొదటి రోజుకు ఇంట్లో పూజలు చేయకూడదు. అంటే మొదటి రోజు నుంచి నాలుగో రోజు వరకు పూజలు అనేది చెయ్యకూడదన్నమాట. ఐదవ రోజు అవకాశం ఉన్నవాళ్ళు, అంటే మాకు ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు పూజలు అనేది చేసుకోవచ్చు. కొత్త బట్టలు వేసుకోకూడదు. మొదటి మూడు రోజులు అయితే ఇల్లంతా కూడా తిరగకూడదనమాట. ఇది మనకి అనాదిగా వస్తున్నటువంటి ఒక ఆచారం. వంటగదిలో ఉన్న అన్ని వస్తువులను కూడా ముట్టుకోకూడదు. ఆ మూడు రోజులకు సంబంధించి కొన్ని డబ్బాలను సపరేట్గా పెట్టుకొని అవి మాత్రమే ఉపయోగించుకోవటం మంచిది. స్త్రీలకు నెలసరి సమయంలో ఖచ్చితంగా కొన్ని కొన్ని నియమాలు ఇవన్నీ కూడా పాటించవలసి ఉంటుంది. అలా పాటిస్తే చాలా మంచిదని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. ఐదవ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపు తలస్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను నోట్లో వేసుకోవాలి. ఇది మన పెద్దల ఆచారం. ఇలా చేయకపోతే మాత్రం కాశీలో గోవును బలి ఇచ్చినంత పాపం కలుగుతుందట. కాబట్టి మీకు ఎన్ని పనులు ఉన్నా సరే ఐదవ రోజున తలస్నానం చేసేసి ఒక పసుపు ముద్దను మింగండి. ఇలా చేస్తే మీ శరీరం శుద్ధి అవ్వటంతో పాటు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. ఐదవ రోజు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే మీరు ఉపయోగించినటువంటి బెడ్షీట్లు, డోర్ మ్యాట్లు అన్నీ శుభ్రం చేసుకోవాలి. ఇలాంటి పనులు చేయటం అంటే ఇప్పటి తరం వారికి చదివిస్తామని భారం. అంటే అలాంటి పనులు చేయాలి అంటే కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఇలాంటి కొన్ని నియమాలు ఆచరించకపోతే మాత్రం దానివల్ల వచ్చే నష్టాలను మనం తట్టుకోలేము. నెలసరి ఐదవ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. మన హిందూపురం హిందువుల ప్రకారం చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి పొరపాటున కూడా ఇంట్లో ఉన్న చీపురును కాలితో తొక్కకూడదు. అలా చేస్తే మాత్రం లక్ష్మీదేవి అవమానించినట్లే అవుతుంది. ఇంట్లో ఉన్న చీపురుతో పొరపాటున కూడా పురుగులను చంపకూడదు. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నిలబడదు. ఇటువంటి ఇళ్లల్లో ఎప్పుడూ అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. స్త్రీలు ఇంట్లో వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలోనూ పెట్టుకోకూడదు. ముఖ్యంగా రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహారం పాత్రలను గ్యాస్ స్టవ్ పైన అలానే వదిలివేయకూడదు.
ఇలాంటి తప్పులు మీరు ఎప్పటికీ కూడా చెయ్యకండి. ఇలా చేసినట్లయితే మాత్రం లక్ష్మీదేవి మీ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు. మీ ఇంటికి దరిద్రం పడుతుంది. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకోండి. మన ఇంటి ప్రధాన ద్వారం అన్ని అదృష్టవారంగా భావిస్తారు. కాబట్టి ఏ స్త్రీ అయితే శబ్దాలు వచ్చే విధంగా ఇంట్లో ఉన్న తలుపులను తీస్తుందో ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉన్న డబ్బు అంతా ఆవిరిలా ఖర్చయిపోతూ ఉంటుంది. కాబట్టి పొరపాటున కూడా ఇంటి తలుపులను గట్టిగా వేయకండి. అది మన ఇంటికి అదృష్టం కలిగిస్తుంది. అంతేకాకుండా మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. ఏ స్త్రీ అయితే తన భర్తను బాగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది మహిళలు జుట్టును విరబోసుకుంటూ ఉంటారు. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ ఇల్లు దౌర్భాగ్యాన్ని అనుభవిస్తుంది. స్త్రీలు తమ చుట్టుకొని ఎప్పుడూ కూడా నడుము కన్నా కింది భాగం వరకు జుట్టును వదిలేయకూడదు. స్త్రీలు తమ జుట్టును విరబోసుకోకుండా జడ వేసుకొని ఉంచుకోవాలి. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఏంటి శుభ్రం చేయకూడదు, ఇంటిని శుభ్రం చేయకూడదు. ఏ స్త్రీ అయితే సాయంత్రం సమయంలో ఇంటిని ఊడుస్తూ ఉంటుందో అలాంటి ఇళ్లల్లో దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. ధనధాన్యాలకు కొరత ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి సాయంత్రం ఐదు గంటల లోపే ఇంటిని శుభ్రం చేసుకోవలసి ఉంటుంది. అలాగే తినే అన్నం తినే సమయంలో అన్నం మెతుకులు ప్లేటు చుట్టూ పడకూడదు. ఒకవేళ కింద పడినా కానీ వెంటనే తీసివేయాలి. కింద పడ్డ అన్నాన్ని కాలితో అస్సలు తొక్కకూడదు. మెతుకులు అనే కదా తొక్కి పక్కకు వేయకుండా శుభ్రంగా తీసివేయటానికి ప్రయత్నం చేయండి. అలాగే చిన్న ప్లేట్లలో చేతులు కడగకూడదు. మీరు తిన్న ప్లేటు ఎండిపోయినా అది మీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అన్నం తినేటప్పుడు మధ్యలో తుమ్మితే వెంటనే అక్కడి నుంచి లేచి చేతులు కడుక్కొని భోజనం చేయాలి. కూర్చొని మాత్రమే భోజనం చేయాలి. నిలబడి ఆహారం అస్సలు తినకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఎవ్వరికీ డబ్బులు ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి అప్పు తెచ్చుకోకూడదు. ఇలా చేయటం వలన లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుందట. అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి మొక్కకి నీరు పోయకుండా, తులసి మొక్క లక్ష్మీదేవి నివాసం స్థానం. సాయంత్రం సమయంలో తులసిని తాకకుండా తులసి కోట ముందు దీపం పెట్టుకోవాలి. అలాగే సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటి ప్రధాన ద్వారం మూసి ఉంచకూడదు. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోనికి వస్తుందని నమ్మకం కాబట్టి సాయంత్రం సమయంలో మెయిన్ డోరు మూసి ఉంచితే లక్ష్మీదేవి ఇంటి లోపలికి రాకుండా వెళ్ళిపోతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో నిద్రపోకూడదు. అంటే సంధ్యా సమయంలో నిద్రపోకూడదన్నమాట.
సమయం లక్ష్మీదేవికి ఆగ్రహానికి గురి కాకుండా మీరు కొన్ని కొన్ని అలవాట్లను ఈ విధంగా మార్చుకోవాలి. అలాగే ఇంటి గడప మీద ఆడపిల్లలు కూర్చోకూడదు. దీని వలన లక్ష్మీదేవి అసంతృప్తి కలుగుతుందట. ఏ స్త్రీ అయితే గడప మీద కూర్చుంటుందో అలాంటి స్త్రీలు కోరి కోరి దరిద్రాన్ని తెచ్చుకున్నట్లే. మనలో చాలామంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటాం. ఇది మీ ఇంటికి దరిద్రాన్ని తీసుకువస్తుంది. బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు మంచం మీద కూడా పెట్టకూడదు. ఇలా చేస్తే మాత్రం మీ ఇంట్లోనికి పేదరికం అనేది మొదలవుతుందట. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించండి. ముగ్గులు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కూడా ఇంటి ముందు నిద్ర లేవగానే శుభ్రం చేసుకుని ఏ ఇంట్లో అయితే ముగ్గును వేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కాలు పెడుతుందట. కాబట్టి చక్కగా అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని ఈ విధంగా శుభ్రం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. పెళ్ళి అయిన స్త్రీలు త్వరగా నిద్ర లేచి చక్కగా ఇవన్నీ చేసుకోవటం వలన అదృష్టం కలు.